అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 7 ఫ్రైడే. మనం ఈరోజు మార్కెట్ విశ్లేషణలోకి డ్రైవ్ అవుదాం. మార్కెట్ నష్టపోవడానికి ప్రధాన కారణం గ్లోబల్ మార్కెట్లు అనిశ్చితి, ఎఫ్ఐఐల విక్రయాలు, లాభాల బుకింగ్, గ్లోబల్ ఇండెక్స్ల కారణంగా కొంత నష్టానికి గురవడం జరిగింది.
కారణమయ్యాయి. అని గురవుతున్నారు.
దీని దృష్ట్యా ఇన్వెస్టర్లు అప్రమత్తతో ఉంటున్నారు. ఫైనాన్స్, హెల్త్ కేర్ రంగంలో కొన్ని కంపెనీలపై ఇన్వెస్టర్లు అభిమానం చూపుతున్నారు. ఇంకా టెక్నికల్ సూచీలు బ్యాంకులతో పాటు IT, FMCG రంగాల్లో స్వింగ్ ట్రేడింగ్ కి మంచి అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది.
బ్యాంక్
రిస్క్ మేనేజ్మెంట్ మాత్రం పాటించాలి. మార్కెట్ వాల్యూమ్ తగ్గడం, కమోడిటీలు వెనక్కి తగ్గడం, కానీ కొన్ని సెక్టార్లు పరుగులు తీసుకుంటున్నాయి. ఎంఎస్ఐ సూచికలో కొన్ని కంపెనీలు మార్పులు ఉంటాయని, అలాగే బోర్డు సమావేశంలో మంచి డివిడెంట్లు ప్రకటించిన కంపెనీలు కూడా ఉన్నాయి.
అలాగే మంచి
To Srujana digital space studio. ఈరోజు సెన్సెక్స్, నిఫ్టీ పరిస్థితి, Mass Financial and Kaynes Technology India మరికొన్ని Q2 results కోసం మనం మాట్లాడుకుందాం. మొదట నిఫ్టీ ఈరోజు 17 పాయింట్లు లూజ్ అయ్యి 25,492కి వచ్చింది. అలాగే సెన్సెక్స్ 94 పాయింట్లు కోల్పోయి 83,216కి, నిఫ్టీ బ్యాంకు 325 పాయింట్లు లాభపడి 57,876కి, నిఫ్టీ మిడ్ క్యాప్ 374 పాయింట్లు గెయిన్ అయ్యి 59,843కి రీచ్ అవడం జరిగింది. ఈ రోజు సెషన్ ప్రారంభంలో నిఫ్టీ కొంత మార్కెట్ పడినా మధ్యలో కొన్ని గెయిన్స్ సాధించి చివరికి ఆ స్థాయి నిలబెట్టుకోలేకపోయింది.
మధ్యలో
సెన్సెక్స్ 0.11% నష్టంతో ఈరోజు 1962 షేర్లు పెరిగాయి, 2036 షేర్లు పడిపోయాయి.
0. సారీ
సెక్టార్ల పరంగా Nifty financial services, Nifty metals, Nifty PSU banks లో మంచి గెయిన్స్ కనిపించాయి. మరోవైపు consumer durables, IT, pharma, FMCG, media, health care వంటి సెక్టార్లు ఈ రోజు నష్టాల్లో ఉన్నాయి. దీనికి ముఖ్య కారణం ఏంటి? ఎఫ్ఐలు బ్యాంకింగ్, ఫార్మాల్లో, లార్జ్ క్యాప్స్ లో అమ్మకాలు కొనసాగించారు. ఈ సెగ్మెంట్ లో ఇప్పుడు మంచి వృద్ధి అవకాశాలు ఉన్నాయనిపిస్తోంది. ఎందుకంటే సాంకేతికంగా నిఫ్టీకి 25,700 స్థాయి, 25,400 కీలక సపోర్టు. ఇప్పుడు మాస్ ఫైనాన్షియల్ Q2 ఫలితాలు చూస్తే ఈ త్రైమాసికంలో కంపెనీ స్థిరమైన నికర వృద్ధిని సాధించింది. నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ NIM మెరుగు చెందడంతో పాటు ఆపరేటింగ్ ఖర్చులు తగ్గి రాబడులు ఫ్లాట్ గా ఉన్నాయి. మార్కెట్ ఆశ పెట్టుకుంది, కంపెనీ మాత్రం 3% ROA లక్ష్యంగా పెట్టుకుంది.
6 6
ఈ క్వార్టర్ లో కేన్స్ టెక్నాలజీ 88% year on year revenue growth సాధించడంలో గొప్ప విషయం. కానీ మార్కెట్ ఈ రోజున సెల్ఆన్‌స్ట్రెంత్ గా చూస్తోంది. అందుకే ఇబ్బంది లేకపోయినా ప్రస్తుత లాభాల్లో అమ్మకాలే మెరుగైన వ్యూహం అని మొత్తానికి ఈ రోజు మార్కెట్ మిశ్రమ ధోరణి చూపింది. కొంత అస్థిరత, కొన్ని మంచి షేర్లు చక్కగా పెరిగినప్పటికీ సమగ్రంగా చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది.
కొన్ని మంచి
ఇప్పటి పరిస్థితుల్లో లార్జ్ క్యాప్స్ లో మంచి వృద్ధి అవకాశాలు ఉన్నాయని అనిపిస్తోంది. కానీ 25,700 నిఫ్టీ అధిగమించడం ముఖ్యమని ఎనలిస్టుల అభిప్రాయం.
నిన్న వచ్చిన కొన్ని Q2 ఫలితాలు చూద్దాము.
సో నిన్న వచ్చిన రిజల్ట్స్ చూస్తే MCX multi commodity exchange యొక్క Q2 ఫలితాలు కొద్దిగా మార్జిన్స్ ఫాల్ అయినా 197.47 కోట్లు నికర లాభం సాధించారు. ఇది గత సంవత్సరం కాలంతో పోలిస్తే 29% వృద్ధి. ఆదాయం 374.23 కోట్లుగా 31% పెరిగింది. MCX ద్వారా ట్రేడింగ్ వాల్యూమ్స్ పెరుగుదలతో కూడిన ఈ ఫలితం మార్కెట్లో మిశ్రమ స్పందన ఉంది. ఎబిటా 0.8% పెరిగింది. మార్జిన్స్ స్టడీగా ఉన్నాయి, 65.1. నెట్ ప్రాఫిట్ మాత్రం 2.8% కొద్దిగా ఫాల్ అయింది. సో మరియు MCX 1-5 stock split ని ఆమోదించింది. కాకపోతే మార్జిన్స్ బాగా మెరుగుపడినట్టు అర్థమవుతోంది. ఇంకా లూపిన్ కి వస్తే లూపిన్ Q2 ఫలితాలు అద్భుతమైన ఫలితాలు సాధించింది. వారి నికర లాభం 1478 కోట్లకు చేరింది. ఇది గత సంవత్సరం కంటే 73.3% వృద్ధి. వార్షిక ఆదాయం 68,314 మిలియన్లకు పెరిగింది. ఇది 24.3% వృద్ధి. లూపిన్ యొక్క వివిధ మార్కెట్లో మంచి పెర్ఫార్మెన్స్ ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్, ఇండియా మరియు ఇతర అంతర్జాతీయ మార్కెట్లో ఈ కంపెనీ ఆపరేషన్స్ మరింత సమర్థవంతమైన పొజిషన్లోకి చేరిందని, R&Dకి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ ఎబిటా మార్జిన్స్ 35.6% కి పెరిగింది. కమిన్స్ ఇండియా ఈ త్రైమాసికంలో బలమైన వృద్ధిని చూపించింది. వారి నికర లాభం 637 కోట్లు, 41.3% పెరుగుదల. ఆదాయం 3,170 కోట్లుగా 27.2% పెరిగింది.
ఈ సమాచారం కేవలం మీ ప్రయోజనం కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి మీ సొంత పరిశోధన చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. మేము సెబీ రిజిస్టర్ కాదు. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.